వల్ల నా ప్లాన్ అంతా అట్లా ఫ్లాప్ అయింది. ఇవాళ నేను ఒక్కదాన్ని న్యూయార్క్ వచ్చాను. Hello all, good morning all of you. So ఇవాళ నేను ఒక చిన్న అడ్వెంచర్ చేయబోతున్నాను. అదేంటంటే నేను ఒక్కదాన్ని న్యూయార్క్కి వెళ్తున్నాను. సో మా హస్బెండ్ కొంచెం వర్క్ ఉండి బయటికి వెళ్ళి తను ఆఫ్టర్నూన్కి కలుస్తాను న్యూయార్క్లో. కానీ ఇక్కడ నుంచి ఇంటి దగ్గర నుంచి నేను ఒక్కదాన్నే న్యూయార్క్కి వెళ్ళి అక్కడ తను వచ్చేంత వరకు నేను కొన్ని ప్లేసెస్ తిరుగుదాం అనుకుంటున్నా. సో ఎలా వెళ్తాను ఒక్కదాన్ని, ఇదే నేను ఫస్ట్ టైం వెళ్ళడము ఏంటి అనేది వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నా. సో మీరు నాతో పాటు న్యూయార్క్ చూడండి. అండ్ మనకు కొంచెం తిరగాలంటే ఎనర్జీ కూడా కావాలి కాబట్టి నేను యాపిల్ జ్యూస్ చేసుకుంటున్నా. సో కొంచెం ఫ్రెష్ అయ్యి జ్యూస్ తాగి స్టార్ట్ అవుతాను. Please keep watching my video. అదేంటో ఎప్పుడు మనం ఒక్కరమే వెళ్ళేటప్పుడు ఇలాంటి ఫ్లాప్ అవుతుంటాయి. సో ఇంట్లో వాళ్ళు అందుకే చెప్పేది మేము వస్తామని అని స్టార్ట్ చేస్తారు. బట్ నో, ఎలా అయినా మనం వెళ్ళి చూపిద్దాం. మధ్యలో అయితే ప్లాన్ క్యాన్సిల్ చేసుకుందామా, వెళ్ళకుండా ఇంట్లోనే ఉందామా అనుకున్నా కానీ నో, బోర్డు వల్ల నాకు ప్లాన్ అంతా అట్లా ఫ్లాప్ అయింది. 11:36కి నాకు ట్రైన్ ఉంటే ఇప్పుడు టైం 11:30 అవుతుంది. బట్ 2 మినిట్స్ అవే అని చెప్పి 12 మినిట్స్ చేస్తారు. కాల్ చేస్తే తీయట్లేదు. క్యాన్సిల్ చేసి వేరే క్యాబ్ బుక్ చేసుకున్నాను. ఇంకా
యా, నా క్యాబ్ వచ్చేసింది. అబ్బా, ఫైనల్లీ క్యాబ్ ఎక్కేసిన. ఇది నేను ఎంత ఫాస్ట్గా తీసుకెళ్ళాడంటే, చెప్పాను నాకు ట్రైన్ ఉంది 4 మినిట్స్లో అని చెప్పాను. ఎగ్జాక్ట్ 4 మినిట్స్లో దించేశాడు. ఇక్కడ నేను టికెట్ తీసుకుంటున్నాను. సో మనకి ట్రైన్లో కూడా టికెట్ ఇస్తారు, బట్ $4 ఎక్స్ట్రా ఉంటుంది. మనకి బయట ఇలా మిషన్స్ ఉంటాయి, ఇందులోనే నేను టికెట్ బుక్ చేసుకుంటాను, నేను తీసుకుంటున్నాను. అది మీకు ఇక్కడ చూపిస్తున్నా. బాగుంటుంది ఇట్లాగా మనం ఒక్కరమే వెళ్ళేటప్పుడు ఇవన్నీ మనమే చూసి నేర్చుకొని ఎలా అని తీసుకున్నవి బాగా అనిపిస్తుంది. ఇక్కడ చేంజ్ వచ్చింది నాకు. అసలు 11:37కి నేను ఉన్నాను. ట్రైన్ 1 మినిట్ లేట్ అయింది. లక్కీగా 1 మినిట్ లేట్ వచ్చింది, నాకు ట్రైన్ దొరికింది ఆ 11:36ది. ఆ క్యాబ్ అతనికి అయితే thanks చెప్పుకోవాలి. అయితే ట్రైన్ వచ్చేసింది. న్యూయార్క్కి రెడీ అయిపోతున్నాను. ఇక్కడ ట్రైన్స్లో కూడా మనకి డబుల్ డెక్కర్ బస్ లాగా 1 ఫ్లోర్ ఉంటుంది, కింద పైన అన్నట్టు. సో నేను ఇట్లా ఫైనల్గా నా సీట్ దొరికింది, నేను ఎక్కేసా.
ఫైనల్లీ నేను ట్రైన్ని క్యాచ్ చేసా.
యా, న్యూయార్క్ వచ్చేసాను, దిగేసి వెళ్తున్నా. ఇది మనం ఎయిర్పోర్ట్లో వెళ్ళినట్టే ఫీలింగ్ వస్తుంది మనకి. అక్కడి నుంచి ఆ ట్రైన్ దిగి బయటికి వచ్చేసరికి అసలు ఆల్మోస్ట్ ఒక 15-20 మినిట్స్ అయింది. నాకు రూట్ కూడా తెలియలేదు, లోపల నుంచి బయటికి ఎట్లా రావాలో అంత కన్ఫ్యూజన్గా ఉంది. మొత్తం ఎయిర్పోర్ట్లో తిరిగినట్టే అనిపిస్తుంది.
మా హస్బెండ్తో వచ్చినప్పుడు అంత ఏం అనిపించేది కాదు, ఈజీగా అనిపించేది. బట్ ఇట్లా ఒక్కదాన్ని పోయినప్పుడు మాత్రం నాకు చాలా టైం పట్టింది. ఆల్మోస్ట్ 20 మినిట్స్, 50 మినిట్స్ నేను లోపలే తిరుగుతున్నాను, నాకు ఎగ్జిట్ తెలియక.
Hello all, welcome back to my channel meekeerthiusavlogs. And yes, ఇవాళ నేను ఒక్కదాన్ని న్యూయార్క్ వచ్చాను. అండ్ ఇప్పుడే ఇక్కడికి వచ్చేసాను. అండ్ ఇక్కడ నుంచి ఏం చేయాలి అనేది నేను ప్లాన్ చేస్తున్నాను. నాకు 1 అవర్ టైం ఉంది మా హస్బెండ్ రావడానికి ఇంకా. సో ఈ 1 అవర్లో నేను టైమ్ స్క్వేర్కి లేకపోతే హుడ్సన్ పార్క్ వెళ్దాం అనుకుంటున్నా. ఇదే ఫస్ట్ టైం నేను ఒక్కదాన్నే రావడం. సో ఎక్సైటెడ్ అండ్ కొంచెం భయం వేసింది. మధ్య మధ్యలో ట్రైన్ దగ్గర రావడం, బయటికి రావడం అంతా కొంచెం భయపడ్డాను, బట్ వచ్చేసాను. And yes, so I'm so excited. Please watch this video. And ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel.
నేను టైమ్ స్క్వేర్ అట్లా వెళ్దాం అనుకున్నాను, ఇంకా ఎలాగో వచ్చేసాను కదా అని. కానీ మా హస్బెండ్కి ఫోన్ చేస్తే లేదు, 9/11 అని ఇంకొక ప్లేస్ ఉంటుంది, అక్కడికి వెళ్ళుండు, తను అక్కడికి దగ్గరలో ఉన్నాడంట. సో తను వర్క్ అయిపోగానే అటు వచ్చేస్తా అని చెప్పాడు. ఇంకా నేను స్టార్ట్ అవుతున్నాను, అందుకే అక్కడి నుంచి ఇవన్నీ చూసుకొని. ఇది ఎంపైర్ స్టేట్ బిల్డింగ్, ఒకప్పుడు టాలెస్ట్ బిల్డింగ్ ఇన్ USA. నేను వెళ్ళాల్సిన ప్లేస్కి ఇంకొక ట్రైన్ తీసుకోవాలి, అంటే చాలా దూరం ఉంటుంది. సో మన ట్రైన్లో అయితే టూరిస్ట్ షాప్స్లో దిగేయచ్చు. ఇక్కడ లోకల్ ట్రైన్స్ మొత్తము అండర్ గ్రౌండే ఉంటాయి ఇలాగా. సో ఇది నేను వెళ్ళాల్సిన ట్రైన్. సో మనం ఏ ప్లేస్కి వెళ్ళాలన్నా ఇట్లా ఇలా ట్రైన్స్ తీసుకుంటే మనం 1-2 స్టేషన్స్కి వెళ్ళిపోవచ్చు. వాక్ చేయాలి అంటే మనకి హాఫ్ అన్ అవర్, 40 మినిట్స్ అట్లా టైం వేస్ట్ అవుతుంది. బట్ ఎట్లా అయినా సరే న్యూయార్క్ వచ్చామంటే ఆల్మోస్ట్ ఆ రోజు మొత్తం వాక్ చేస్తూనే ఉంటాము మోస్ట్లీ, ఎందుకంటే మనం ఆ న్యూయార్క్ స్ట్రీట్స్లో తిరగడమే మనకు చాలా బాగుంటుంది. ఎస్, ఫైనల్లీ నేను వచ్చేసాను. ఇది WTC, World Trade Center.
And this is WTC.
So ఇది దీని స్పెషాలిటీ నేను చెప్తాను మీకు ఈ వీడియోలో. ఎస్, ఇదంతా మనకి ఆ మ్యూజియం, దానికి సంబంధించినవన్నీ ఇక్కడ ఉంటాయి. అండ్ యా, ఇందులో మొత్తం మనకి ఇక్కడ ఉన్న ప్లేసెస్ మొత్తం అక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇది చాలా మొత్తం మన ప్రెజెంట్ ఇక్కడైతే అన్నిటికంటే టాలెస్ట్ బిల్డింగ్ వచ్చేసి ఇదే WTC.
Hello all, finally WTCకి వచ్చేసాను నేను ఇవాళ. సో నేను ఒక్కదాన్నే ట్రావెల్ చేసి వచ్చాను న్యూయార్క్కి ఫస్ట్ టైం. అండ్ నేను రావాలనుకున్న ప్లేస్కి కూడా వచ్చేసాను. ఒకసారి చూడండి.
ఎస్, ఈ వ్యూ నాకు చాలా నచ్చింది, ఆ బిల్డింగ్ ఇదంతా. సో ఈ బిల్డింగ్ లోపలికి మనము వెళ్ళొచ్చు. మనకి చాలా బ్రాండ్స్ ఉంటాయి ఇందులో. టోటల్ అన్ని బ్రాండ్స్ ఇందులో ఉంటాయి. ఇది ఒక టైప్ ఆఫ్ మ్యూజియంలా ఉంటుంది అండ్ షాపింగ్ మాల్ లాగా ఉంటుంది. చాలా బాగుంటాయి. అసలు మనకి ఎక్కడెక్కడ ఏ బ్రాండ్ కావాలన్నా కూడా వెళ్ళి తీసుకోవచ్చు. నేను షాపింగ్కి వెళ్ళలేదు, జస్ట్ అలా ఒకసారి చూసేసి లోపల వ్యూ ఇదంతా చూసుకొని నేను వచ్చేసాను. అండ్ ఎలా అయినా మనం వెళ్ళాలనుకున్న ప్లేస్కి వెళ్ళాము అన్నప్పుడు ఇంకా హ్యాపీ అనిపిస్తుంది. దట్టు ఆ రోజు ఇంకా ఆ వెదర్ బాగుండింది. సో కొంచెం భయమేసింది ట్రైన్లో వచ్చేటప్పుడు, లోకల్ ట్రైన్లో వచ్చేటప్పుడు కొంచెం భయంగా అనిపించింది, ఎలా రావాలి ఏంటి తెలియలేదు. కానీ ఒకసారి వచ్చేసాక ఓకే.
హలో ఆల్, ఇప్పుడే మా హస్బెండ్ వచ్చారు. సో నేనైతే ఫుల్ టైర్డ్ అయిపోయాను ఇక్కడ మొత్తం తిరిగి తిరిగి. ఆల్మోస్ట్ అక్కడ నుంచి వాక్ చేసుకుని ఇంకొక ట్రైన్ చేంజ్ అయ్యి వచ్చేసరికి నాకు ఇంకొక హాఫ్ అన్ అవర్ ఎక్స్ట్రా అయింది. ఇప్పుడు బయటకు వచ్చి కొంచెం రెస్ట్ తీసుకున్నాను. చూడండి ఈ వ్యూ.
అసలు ఎంత బాగుందో వ్యూ చూసారా, నాకు చాలా నచ్చింది. అందుకే కాసేపు ఇక్కడ రెస్ట్ తీసుకుందామని కూర్చున్నాం.
మేము లాంగ్ వీకెండ్కి వెళ్ళాము న్యూయార్క్. అసలు న్యూయార్క్ లేకపోతే హైదరాబాద్ అనిపించింది నాకైతే. మ్యాక్సిమం మన ఇండియన్సే కనిపించారు. సీరియస్గా చాలా వరకు ఇండియన్స్ బాగా అనిపించింది. అండ్ ఈ రిఫ్లెక్షన్ చూసారా, ఆ WTC building ఈ మిలీనియం దాని మీద పడుతుంది, అది చాలా బాగా అనిపించింది.
సో ఫుల్ తిరిగేసామండి, బాగా టైర్డ్ అయ్యాం. ఇప్పుడు బాగా ఆకలి అవుతుంది. సో ఏమన్నా తిందామని వెళ్తున్నాము. యూజువల్గా ఇక్కడ చికెన్ బాల్స్ అనేవి కొంచెం బాగుంటాయి, ఫేమస్ అంట. సో ఆ చికెన్ బాల్ ఏమన్నా తిందామని వెళ్తున్నాం. యా, మేము లంచ్ ఏం చేస్తామో మీకు చూపిస్తాం ఇప్పుడు, ఓకేనా? చికెన్ ఓవర్ రైస్ ప్లేస్కి వచ్చాము మేము. ఇక్కడ చికెన్ ఓవర్ రైస్ ట్రై చేస్తున్నాము. సో ఇది చాలా బాగుంటుందని చెప్తారు, మాత్రం చూడాలి. So chicken over rice yes.
Food బాగానే ఉండిందండి, నాకు ఓకే ఓకే అనిపించింది. బట్ మా హస్బెండ్కి బాగా నచ్చింది. తనకి ఇలాగా సలాడ్స్ సాసెస్ అన్నీ కలిపి ఉంటే ఆ రైస్ చాలా నచ్చుతుంది. సో తను బాగా నచ్చింది. ఇక్కడ మన ఇండియన్స్ది ఉంది ఒకటి స్టాల్, అది చూద్దామని వచ్చాను. చూస్తే మొత్తం చూడండి క్యూ ఎంత ఉందో. ఇంకా చెప్పా కదా లాంగ్ వీకెండ్ అని మొత్తం ఇండియన్సే ఉన్నారు న్యూయార్క్ అంతా. సో ఈ స్టాల్ దగ్గర అయితే ఫుల్ రష్ ఉండింది. బట్ మేము ఇంకా అక్కడ తీసేసుకున్నాం కదా అని ఇంకా అదే తినేసాము. అండ్ మోస్ట్లీ ఇక్కడ ఇండియన్స్ది ఫుడ్ అన్నా కూడా కొంచెం నార్త్ ఇండియన్ టేస్ట్ ఉంటుంది, కొంచెం స్పైసీ తక్కువ ఉంటుంది. అక్కడి నుంచి మేము 9/11కి వచ్చేసాము. మీకు ఇంతకుముందు చెప్తా అన్నా కదా ఈ WTC 9/11 గురించి. యా, WTC separate అండి, అది ఈ ప్లేస్ దగ్గరే ఉంటుంది. బట్ 9/11 అంటే ఏంటంటే సెప్టెంబర్ 9, సెప్టెంబర్ 11. సో 9 అంటే సెప్టెంబర్ అండ్ 11. సో ఆ టైంలోనే ఈ ప్లేస్లో ట్విన్ టవర్స్ క్రాష్ అయింది కదండి, అది జరిగింది. సో అందులో ఎవరైతే వాళ్ళ లైఫ్స్ని సాక్రిఫైస్ చేశారో వాళ్ళ మెమోరియల్గా వాళ్ళ కోసం అన్నట్టు ఈ ప్లేస్ని ఇక్కడ ఇలాగే ఉంచేశారు. ఈ ప్లేస్లో మళ్ళీ ఇంకా ఎటువంటి బిల్డింగ్స్ కన్స్ట్రక్ట్ చేయకుండా వాళ్ళ కోసమే మెమోరియల్ ప్లేస్ లాగా వదిలేశారు. ఆ రెండు టవర్స్ ఉన్న ప్లేస్లో ఇట్లాగా రెండు మొత్తం సీనిక్ ప్లేసెస్ లాగా కట్టేసి అండ్ దానిపైన వాళ్ళ నేమ్స్ని మెన్షన్ చేసి వదిలేశారండి. అరౌండ్ 3000 మెంబర్స్వి నేమ్స్ అన్నమాట. ఇక్కడ ఈ ప్లేస్కి ఎప్పుడు వచ్చినా సరే మనం కూడా ఎమోషనల్ అవుతాము. అంతమంది మనకి ఇట్లా చూస్తూ గుర్తొస్తే చాలా బాధగా అనిపిస్తుంది. కానీ ఇక్కడ నాకు చాలా నచ్చిన విషయం ఏంటంటే వాళ్ళు దీన్ని ఇట్లాగా ఏదో ఒక దానికోసం మళ్ళీ ఏదో ఒకటి బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేయకుండా వాళ్ళ మెమోరియల్ ప్లేస్ లాగా ఇలా వదిలేయడం అనేది నాకు చాలా నచ్చింది. నిజంగా ఇది చాలా బిగ్ థింగ్ అండి.
అందులో అయితే ఎవరైతే లైఫ్ సాక్రిఫైస్ చేశారో వాళ్ళ ఫ్యామిలీస్ కూడా ఇక్కడికి వచ్చేసి వాళ్ళ మెమరీగా ఫ్లవర్స్ పెట్టడం కానీ వాళ్ళని గుర్తు చేసుకోవడం కానీ జరుగుతూ ఉంటుంది. మనకు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు అప్పుడు జరిగిన ఇన్సిడెంట్ ఇవన్నీ వాళ్ళు గుర్తొస్తారు. ఇక్కడ ఏంటంటే ఆ టైంలో చాలామంది పోలీస్ ఆఫీసర్స్ కూడా సాక్రిఫైస్ చేశారు కదండి, వాళ్ళ కోసము అండ్ ఆ 9/11లో సాక్రిఫైస్ అయిన వాళ్ళ కోసము ఒక నోట్ రాసి పెడతాము. అంటే వాళ్ళ సోల్ కోసం అన్నట్టు ఒక నోట్ రాసి పెడతాం వాళ్ళ మెమరీగా. ఇక్కడ వాళ్ళ బ్యాడ్జెస్ అన్నీ కూడా పోలీస్ ఆఫీసర్స్వి ఇట్లాగా పెట్టేశారు ఈ ట్రీ దగ్గర. ఇది కూడా చాలా బాగా అనిపిస్తుంది. అంటే వాళ్ళు మర్చిపోకుండా మనం ఒక నోట్ రాసి వాళ్ళ కోసం రాయడం అనేది గుడ్ థింగ్ అండి. ఇది మ్యూజియం అండి, మెమోరియల్ మ్యూజియము. అంటే ఆ టైంలో ఉన్నవన్నీ కూడా ఒక మ్యూజియం లాగా పెట్టి వాళ్ళ కోసం అని అది అట్లా వదిలేశారు. ఇంతకుముందు దాంట్లో ఎందుకో వాటర్ రాలేదు, బట్ ఇదిగోండి ఇట్లాగా మనకి ఒక సీనిక్ ప్లేస్ లాగా అది ఇలా పెట్టేశారండి. దీనిపైన మొత్తం నేమ్స్ని మెన్షన్ చేసేసి ఉంటారు. ఇది చాలా మెమోరియల్ ప్లేస్ అండ్ చాలా ఎమోషనల్ ప్లేస్. మెమోరియల్ ఏంటంటే ఎమోషనల్ ప్లేస్ అని చెప్పచ్చు. ఇది నేను సెకండ్ టైం రావడం. ఇంతకుముందు న్యూజెర్సీలో ఉన్నప్పుడు కూడా ఒకసారి వెళ్ళాను అండ్ మళ్ళీ సెకండ్ టైం వెళ్ళాను. ఒకసారి ఇట్లా చూడాలనిపించింది. ఇక్కడ నుంచి ఇంకా అయిపోయిందండి, ఇది కంప్లీట్ చేసుకొని అక్కడి నుంచి స్టార్ట్ అయిపోతున్నాము. ఇక్కడ ఆపోజిట్లో ఏదో గోల్డ్ ఫిష్ లాగా ఏదో కనిపించింది చూడండి, బాగా అనిపించింది. అది ఏదో మాల్లో లాగా అది గోల్డ్ ఫిష్ లాగా పెట్టారు. అండ్ అక్కడి నుంచి చూస్తే ఇక్కడ మనకి ఇవన్నీ స్టాచ్యూస్ అన్ని మెన్షన్ పెట్టున్నారు ఎనిమల్స్వి. అవి చూడడానికి కలర్ ఎలా ఉందో చాక్లెట్ లాగా, ఈవెన్ వాటి దగ్గర స్మెల్ కూడా చాక్లెట్ స్మెల్లే వస్తుంది. అసలు మా కిడ్స్ చాలా ఎంజాయ్ చేస్తున్నారు, వాటిపైన ఎక్కి ఆడుకుంటున్నారు. ఆ ప్లేస్ కూడా బాగా అనిపించింది. ఇది ఇంతకుముందు లేదు, ఇప్పుడేదో పెట్టున్నారు ఇట్లాగా అట్రాక్షన్ లాగా. అక్కడ నుంచి వెళ్ళేటప్పుడు మాకు ఈ చర్చ్ కనిపించింది. ఇది న్యూయార్క్లో చాలా ఫేమస్ చర్చ్.
తర్వాత చార్జింగ్ బుల్ దగ్గరికి వెళ్ళామండి. ఇక్కడ పిక్ తీసుకుందామన్నా మాకు అస్సలు కుదరలేదు, చాలా రష్ ఉంది ఇక్కడ.
New York stock exchange, stock market. Yeah! Stock market అండి. న్యూయార్క్ స్టాక్ మార్కెట్ మొత్తం ఇక్కడి నుంచే నడుస్తుంది అంతా. అండ్ ఈ స్ట్రీట్స్లో కాసేపు మేము అట్లా పిక్స్ తీసుకొని వీడియోస్ తీసుకున్నాము. తర్వాత ఇది ఇందాక చెప్పాను కదా మీకు చర్చ్ అని, అది ఇక్కడ నుంచి వ్యూ చాలా బాగా కనిపిస్తుంది. వెళ్ళాలి ఒకసారి, మేము కుదరట్లేదు, నెక్స్ట్ టైం అయినా వెళ్ళాలి ఇక్కడికి. ఇంకా అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయామండి. సో ఇక్కడ ఇంకొక స్పెషల్ ఏంటంటే మన క్రెడిట్ కార్డ్ డెబిట్ కార్డ్ని మనం ట్యాప్ చేసినా సరే మనం వెళ్ళిపోవచ్చు, మన మెట్రో కార్డ్ లాగా ఏమి ఉండక్కర్లేదు. అది కూడా ఇక్కడ ఒక స్పెషల్, మాకు ఈ మధ్య తెలిసింది, ఇంతకుముందు మాకు తెలీదు. అండ్ ఇది అండర్ గ్రౌండ్లో నుంచి వెళ్తున్నాము. సో ఈ ట్రైన్ నుంచి ఇంకొక ట్రైన్కి వెళ్ళి అక్కడి నుంచి ఇంకో ట్రైన్కి వెళ్ళాలి. అమ్మో ఈరోజు మార్నింగ్ నుంచి తిరుగుతూనే ఉన్నాం. ఈ స్టేషన్కి రావడానికి కూడా 45 మినిట్స్ వాక్ చేసుకుంటూ వచ్చాము. బట్ ఎంత నడిచినా ఎంత చేసినా మొత్తానికి మంచి వీడియోస్ వచ్చాయి, ఫొటోస్ వచ్చాయి. ఫుల్గా డే అంతా ఎంజాయ్ చేశాను.
చూసారు కదా, అడ్వెంచరస్గా స్టార్ట్ అయ్యి ఎలా అయిందో ఇవాళ నా వ్లాగ్ అనేది. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చుంటే please like, share, comment and subscribe my channel meekeerthiusavlogs. ఒకవేళ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ now.